Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వచ్చేసి సండే వ్లాగ్, అంటే సండే రోజు నేను ఏమేమి స్పెషల్స్ చేశానా అన్నదైతే ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓకే, ఇక సండే వచ్చిందంటే చాలు కొంచెం లేజీగా లెగుస్తాం మేమైతే. ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉండదు, హస్బెండ్కి ఆఫీస్ ఉండదు, ఇంట్లోనే కదా. లేదంటే రోజు ఇంకా ఉరుకులు పరుగుల మీదే లెగిచేయాలి. ఇంకా నేను కూడా ఎర్లీ మార్నింగే లెగుస్తున్నాను మా చిన్న స్కూల్కి వెళ్తున్న దగ్గర నుంచి. ఇదివరకు అయితే లేట్గానే లేచేదాన్ని. ఇక సండే కదా, ఈరోజు వచ్చేసి మేము ఎయిట్కి అయితే లేచాను. ఇంకా పిల్లలు మా హస్బెండ్ అయితే లెగలేదు. ఇక ఎర్లీ మార్నింగ్ నేను రోజు లేవగానే ఫస్ట్ అయితే కిచెన్లోకి అయితే వచ్చేస్తాను. ఇక నైటే పడుకునేటప్పుడు గిన్నెలన్నీ క్లీన్ చేసుకుని ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకుని అయితే పెట్టేసుకుంటాను. అలా అయితే మనకి ఏమవుతుందంటే ఎర్లీ మార్నింగ్ కిచెన్లోకి రాగానే ఒక మంచి ఫీల్ అయితే వస్తుంది, అన్నీ నీట్గా ఉంటే. లేదంటే ఆ చిందర వందర చూసి అమ్మో ఇప్పుడైతే ఇంకా క్లీన్ చేయాలా అని చెప్పి అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు నేనైతే ఇక పిల్లలు లెగిసేసరికి టిఫిన్ వేసేసి రెడీ చేద్దామని చెప్పి అయితే టిఫిన్ వేయడం స్టార్ట్ చేశాను. ముందైతే ఇంక ఇడ్లీ పిండి దోశ పిండి ఫ్రిడ్జ్లోంచి తీసి అయితే పెట్టాను. ఇడ్లీ కోసం అని చెప్పేసి ఒక పక్క స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా దోశ కోసమని దోశ పిండి కూడా కలిపేసుకుని గిన్నెలు అయితే పెట్టేసేసుకున్నాను. ఇక ఈలోపు ఇడ్లీ అయ్యేలోపు చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఇక చట్నీకి అయితే ఇంకా అన్నీ ఫ్రై చేసేసి తాలింపు కూడా పెట్టేసి పక్కనైతే పెట్టేశాను. అదే స్టవ్ మీద పాల గిన్నె పెట్టి పాలు కూడా పెట్టేసి సిమ్లో పెడితే పాలు అయితే కాగుతూ ఉంటాయి కదా. నేను ఇంకా పాలు ఎప్పుడు పెట్టినా సిమ్లోనే పెడతాను, లేదంటే పొంగిపోతాయి అని చెప్పేసేసి. అయినా ఒక దప్పుడైతే పొంగిపోతావే ఏంటో మరి. ఇక ఆ పాలు కాగేలోపు చట్నీ కూడా అయితే రెడీ చేసేసాను. ఈ లోపు అయితే మా పిల్లలిద్దరైతే లేచారు. వాళ్ళిద్దరూ లేవగానే ఎర్లీ మార్నింగ్ అంత ఇసుకించరు. ఇంకా చిన్న ఉంటే విన్ను కూడా అయితే ఆడుకుంటూ ఉంటాడు. ఇక ఇద్దరికి టీవీ అయితే పెట్టేశాను. ఇంకా బొమ్మలు చూసుకుంటారు వాళ్ళిద్దరు అయితే పడుకుని కొంతసేపు, బద్ధకంగా ఉంటుంది కదా. ఇక ఈ లోపు నేను వచ్చేసి ఇంకా బాదం పప్పులు కూడా అయితే ఒలిసేస్తున్నాను. చట్నీ అయిపోయింది, ఇక పాలు కూడా కాసేసాను, ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇంకో పక్క వచ్చేసి నేను దోశల కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక తినే ముందే వేస్తాను దోశలు, లేదంటే చల్లారిపోతే ఇంకా అంత టేస్ట్ ఉండవని చెప్పేసి. ఈలోపు మా హస్బెండ్ కూడా లేచేసి బ్రష్ చేసి ఫ్రెష్ అయిపోయారు. ఇక పిల్లలిద్దరికి కూడా అయితే బ్రష్ చేయించేసాను. ఇక మేమందరం ఒకేసారి కూర్చుని అయితే టిఫిన్ చేయడానికైతే రెడీ అయిపోయాము. నేను కూడా బ్రష్ చేసి వచ్చేసాను. ఈలోపు దోశలు కూడా రెడీ అయిపోయినాయి. ఇక ముందైతే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అందరికీ. ఇంకా ఇలా అయితే మా టిఫిన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. టిఫిన్స్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి పిల్లలిద్దరికైతే పాలు కలిపి అయితే ఇచ్చేస్తాను. ఇక మేము కూడా ఒక కప్పు కాఫీ అయితే తాగేసాము. ఇక్కడికి టిఫిన్ సెక్షన్ అయితే పూర్తయిపోద్ది. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను పిల్లలకైతే స్నానాలు చేపించేస్తాను. టెన్ కల్లా డైలీ వాళ్ళకైతే స్నానాలు అయితే అయిపోతాయి. ఇంట్లో ఉంటే టెన్ లోపే చేపించేస్తాను. వాళ్ళిద్దరికి స్నానాలు చేపించేస్తే వాళ్ళైతే ఆడుకుంటూ ఉంటారు. నేనేమో ఇల్లు ఉడుకొస్తాం, ఇంకా దుప్పట్లు అవన్నీ ఉంటాయి కదా మడత పెట్టుకునే అవన్నీ క్లీన్ చేసుకోవడం టైం అయితే ఒక అరగంట అయితే పట్టేస్తుంది ఇల్లంతా నీట్గా అయ్యేసరికి, బయట తుడిచి ముగ్గులు పెట్టుకునేసరికి. ఇక తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చి అయితే ఇంకా గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలన్నీ అయితే కడిగేసేసాను. కడిగేసేసిన తర్వాత ఇప్పుడు ఇక వంట కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నాను.
ఇక ముందుగా అయితే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసేసి చికెన్ కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈ లోపైతే ఇక మేము మొన్నే ఊరు నుంచి వచ్చాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే అయిపోయింది. ఎప్పుడు నేనైతే ఒక వన్ వీక్కి సరిపడా స్టోర్ చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. అందుకోసం అని చెప్పేసి ఇక మొత్తం అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ కావాల్సినవి అలాగే ఇంకా డైలీ వేర్ వాడుకోవడానికి నీట్గా తీసేసుకుని అయితే ఇంకా పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పట్టేసి ఇక ఫ్రిడ్జ్లో కూడా అయితే పెట్టేసుకున్నాను. ఇలా స్టోర్ చేసుకున్న దానికంటే చక్కగా ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది ఎప్పటికప్పుడు. కానీ నేను పిల్లలతో ఒకదప్పుడు కుదురుద్ది కుదరకపోద్ది అని చెప్పేసి అలా ముందుగానే కొంచెం పేస్ట్ తీసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. వన్ వీక్ కల్లా సరిపోతుంది నాకైతేను. లంచ్లోకి వచ్చేసి chicken curry with bagara rice చేస్తున్నానని చెప్పాను కదా, చికెన్ కర్రీ కూడా అవుతూ ఉంది. ఒక పక్క వచ్చేసి బగారా రైస్ అయితే ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక ముందు వచ్చేసి పిల్లలకి ఏమన్నా తింటారని చెప్పేసి చిన్న ఆయనకేమో దానిమ్మ గింజలు అయితే ఇచ్చాను, ఒకటి తింటూ ఉంటాడేమో. చిన్నుగాడు అసలు ఏవి తినడు ఫ్రూట్స్, అయినా సరే నేను యాపిల్ అయితే కట్ చేసి ఇచ్చాను తినమని చెప్పేసేసి. నేను మా పిల్లలిద్దరికి ఇంకా వన్ ఇయర్ అయిపోయిన తర్వాత నుంచి day by day boiled egg అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా డైలీ అయితే ఇవ్వను, మళ్ళీ వాతం చేసుద్దేమో అని చెప్పేసి డే బై డే మాత్రమే ఇస్తాను. మళ్ళీ లోపల ఉన్న ఎల్లో కలర్ సొన కూడా అయితే పెట్టను, ఓన్లీ బయట ఉన్న ఆ వైట్ది మాత్రమే అయితే ఇస్తాను. మా హస్బెండ్ కోసం పిల్లల కోసం అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేసేసాను. ఇంకా అవి కూడా అయితే ఒలిసేసి ఇక పిల్లలు అయితే చెరొక గిన్నెలు వేసి ఎవరి దానికైతే ఇవి ఇచ్చేసాను. ఎందుకంటే మళ్ళీ ఒక గిన్నెలో వేస్తే కొట్టుకుంటారేమో అని చెప్పేసి ఎవరి దానికి ఇచ్చాను, వాళ్ళైతే తింటూ ఉన్నారు. ఈ లోపైతే ఇంకా నేను బగారా రైస్ కూడా స్టవ్ మీద పెట్టేసేసి స్నానానికి అయితే వెళ్ళిపోయాను. నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసరికి చక్కగా వేడివేడిగా బగారా రైస్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే చాలా బాగుంది, నోరూరిపోతుంది. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కమెంట్ చేయండి. మేము వచ్చేసి pavantelugufoods అనే కొత్త ఛానల్ అయితే పెట్టాము. అందులో ఓన్లీ ఫుడ్కి సంబంధించిన వీడియోసే ఉంటాయి. మేమైతే బగారా రైస్ ఛాలె food Challenge అయితే చేసాము. ఒకసారి వెళ్ళైతే చెక్ చేయండి, నేను టైటిల్ కింద మెన్షన్ చేస్తాను. సరేనా? ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి.